హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో REDDY PRASAD అనే షాపు ఇంకొక బ్రాంచ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. కొత్తలో వేకెన్సీస్ ఉన్నాయి, చెప్తాను. మన వాళ్ళు ఏ గల్ఫ్ కంట్రీలో ఉన్నా సరే రప్పిస్తాను నేను. మన షాపులోకి కొత్తగా శారీస్ అయితే వచ్చాయి. కొన్ని ఐటమ్స్ అయితే నేను చూపించగలుగుతాను మీకు. చూడండి, ఇది మన షాపు. సేమ్ ఇలాంటి బ్రాంచ్ ఇంకొకటి మనమలో బాబుల్ బహ్రెయిన్ దగ్గర అయితే ఓపెన్ చేస్తున్నా. ఓకే, తర్వాత వచ్చి మనకు టైలరింగ్ షాపు కింద ఉంది, పైన ఉంది. సో ఈ బ్రాంచ్ని తీసి అదే సేమ్ ఇవి పైన లేకుండా ఇక్కడ మన ఆఫీస్ ఉంది, నా ఆఫీస్ ఇది. ఈ ఆఫీస్ని ఇంకొకసారి షిఫ్ట్ చేస్తున్నా. ఓకే, ఇది టైలర్ షాప్ చేస్తున్నా. ఇది షాప్, బట్టల షాపు, రెడీమేడ్స్ అన్నీ, వెకేషన్ పోయే ఐటమ్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. సో ఇదే అన్నమాట. ఇదైతే టోటల్ టైలరింగ్. ముగ్గురు నలుగురు మనకు ఉన్నారు వర్కర్స్, చేస్తారు. ఆల్రెడీ వస్తున్నారు కొంతమంది. సో చూడండి, ఇది షాప్ అన్నమాట. లోపల మనకు శారీ ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. మన దగ్గర స్టిచ్చింగ్ ప్రతి ఒక్కటి ఉంది. టైలర్ కూడా పైన చూపిస్తాను. అరబీ డ్రెస్సులు ఏదైనా సరే, అబ్బాయి కానించి ఏదైనా. ఓకే, తర్వాత జెంట్స్ మన దగ్గర all in one A to Z tailors వచ్చారు. ఓకే, ప్యాంటు, షర్ట్లు, జెంట్స్ వేర్, లేడీస్ వేర్ ఏదైనా సరే కుట్టగలుగుతాం మనం. సో చూడండి, మన దగ్గర అయితే ఇప్పుడు శారీస్, మిర్రర్ శారీస్ చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సరేనా? ఏ మోడల్లో కడితే ఆ మోడల్లో మనకు మిర్రర్ శారీస్ ఉన్నాయి. ఓకే, ఒక డిజైన్ కాదు, రెండు డిజైన్లు కాదు. సో కొత్తగా వచ్చిన శారీస్ చూడండి. క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ పండగ కోసం వైట్ శారీస్ అయితే చూడండి. వైట్, దీంట్లో కలర్ కలర్స్ ఉన్నాయి. ఓకేనా? Just blue, green, pink, red, maroon ఇలాంటి చాలా వచ్చాయి క్రిస్మస్ శారీస్ అని. తర్వాత వచ్చి ఇవి చూడండి, ప్లెయిన్ శారీస్ చూడండి. శారీస్ బ్లాక్, పింక్ ఇలాంటి చాలా కలర్స్ అయితే ఉన్నాయి మన పట్టు శారీస్. ఓకే, చాలా డిజైన్ కొత్త మోడల్లో పట్టు శారీస్ వచ్చాయి. లవ్ సింబల్స్ వచ్చాయి, స్మాల్ లవ్ సింబల్స్. దాని తర్వాత వచ్చి కలర్లు చాలా ఉన్నాయి. లవ్ సింబల్స్లో కలర్లు చాలా ఉన్నాయి. పట్టు శారీస్ వెరైటీ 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 చిన్న డాట్స్ అవి వచ్చాయి. తర్వాత చూడండి, ఇది పట్టు శారీ అనమాట, కొత్త డిజైన్. సో దాని తర్వాత వచ్చి రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి మన దగ్గర. ఓకే చూడండి. తర్వాత వచ్చి మనకు వెకేషన్ పోయే ట్రావెల్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఓకే, ప్లస్ లేడీస్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. చాలా ఉన్నాయి మన దగ్గర వెకేషన్ పోయే ఐటమ్స్ ఏమైనా సరే, ఇక్కడ లోకల్ యూస్ఫుల్ ఎక్కడైనా సరే. బెడ్షీట్ కవర్స్, బ్లాంకెట్స్ చూడండి. ఇంకా పెద్ద మొత్తంలో నేను ఆర్డర్ పెట్టాను, వస్తాయి. చూడండి, ఇవి జపాన్ శారీస్ అంటాం కదా. జపాన్ శారీస్లో రోళ్ళు, కలర్లు చూడండి, ఎన్ని కలర్లు కడుతూనే ఉన్నాయి మన దగ్గర. ఓకే, రకరకాల కలర్లు జపాన్ శారీస్లో. బ్లాక్ ఫ్లవర్ శారీస్, బ్లాక్లో బ్లాక్ డిజైన్ ఫ్లవర్ శారీస్ ఉన్నాయి. సో ఇవి 5.5 మీటర్ వస్తుంది, 5.5 మీటరు. ఇవి బ్లాక్ శారీస్. సో దాని తర్వాత మనకు దగ్గర పట్టు saris, mirror saris, design saris, berry saris ఇవన్నీ చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో ఇవి చూడండి, ఇవి ఏదో క్రిస్మస్ వెరైటీ అంట. ఫ్యాన్సీ శారీస్, కొత్త మోడల్ ఫ్యాన్సీ శారీస్ చూడండి ఎలా ఉన్నాయో.
Stones fancy saris, okay, with blouse అన్నీ వస్తాయి. మన దగ్గర అయితే ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. జ్యువెలరీ ఐటమ్స్, బ్యాంగిల్స్ చాలా ఉంటాయన్నమాట. ఇంకా పెద్ద మొత్తంలో అయితే ఆర్డర్ పెట్టాను. చూడండి, చూశారు కదా, ఇవి జపాన్ శారీస్. జపాన్ శారీస్ రోల్లో వస్తాయి, 5.5 మీటర్ ఇవన్నీ, ఓకేనా? సో మన దగ్గర అయితే లేడీస్ సెక్షన్ అంతా ఉన్నాయి, A to Z చూడండి. Okay, blankets everything. So పైన చూపిస్తా చూడండి మీ అందరి కోసం. పైన అయితే పైకి వెళ్తున్నా, టైలరింగ్ ఉంది అక్కడ, బ్రదర్ ఉన్నాడు, A to Z అయితే కుట్టగలుగుతాడు. మనకు టైలరింగ్ ఐటమ్స్ చాలా వచ్చాయి స్టిచ్చింగ్ చేయడానికి. చూడండి, ఇది పైన మన షాపు, ఇది షాప్, ఇది డౌన్లో. ఓకే, ఇక్కడ ఒక టైలరింగ్, తర్వాత వచ్చి ఇలా పైన. సో చూడండి, ఇగో ఇలా మనకి ఇక్కడ ఇది ఉంది టైలరింగ్ షాపు పైన ఇది. సో దీన్ని తీసి నా ఆఫీస్ కాడికి షిఫ్ట్ చేస్తాను అతి త్వరలో, ఎందుకంటే ఇంకా ఇద్దరు టైలరింగ్స్ వస్తున్నారు మనకి ఇక్కడ షాప్లో. బ్రదర్ వచ్చి ఫ్రమ్ కడప, A to Z కుట్టగలుగుతాడు ఏదైనా సరే. జెంట్స్ వేరు, ప్యాంటు, షర్టు ఏదైనా సరే, జెంట్స్ వేర్, లేడీస్ వేర్, అరబీ వాళ్ళకి ఏదైనా సరే ప్రతి ఒక్క all in one. Brother 6 years పైన కువైట్లో చేశాడు, ఇండియాలో టాలెంటెడ్ ఆల్రెడీ షాప్లో. సో ఇలా అనమాట మన షాపు. ఇది పైన చూడండి, మీకు ఏ మోడల్లో కడితే ఆ మోడల్, ఎటువంటి మోడల్ అయినా సరే మీరు జస్ట్ ఒక పిక్చర్ పెడితే చాలు, అచ్చు దింపేస్తారు బ్రదర్. కానీ మనకు మన దగ్గర ప్రొఫెషనల్ టైలర్స్ మన తెలుగు అయితే వీళ్ళైతే అంత డిజైన్ చేస్తారు, అంత బాగా కుట్టగలుగుతారు. సో ఇది విషయం. ఇక్కడ మనకి ఇంకా బ్రదరు కింద ఒక లేడీ టైలర్, ఇంకా ఇద్దరు వస్తున్నారు. నాకు ఇంకా కావాలి టైలర్స్ ఎవరైనా ఉంటే చెప్పండి, మంచిగా పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు. హాఫ్ హాఫ్ టైలర్లు వద్దు నాకు, సరేనా? మంచిగా బెస్ట్గా శాలరీ ఇస్తా, టైం టు టైం 1 వీక్లీ సెలవు ఇస్తాను. సో ఎవరైనా ఉంటే నాకు కాంటాక్ట్ ఉన్న నెంబర్ పెడతాను, 33101397. ఇది పైన వచ్చి దీన్నే నా ఆఫీస్కి మారుస్తాను. ఇక్కడ మొత్తం స్టోరేజ్, మన కింద ఉండే సామాన్లు స్టోరేజ్ చేస్తాం ఎక్స్ట్రా. మన బహ్రెయిన్లో ఇంకొక కొత్త షాపు, నేను Reddy Prasad Bahrain readymades and tailoring shop ఇంకొకటి ఓపెన్ చేస్తున్నా. ఎక్కడో కాదు, మనమా బావుల్ బహ్రెయిన్, నియర్ యాతిమ్ సెంటర్ బ్యాక్ సైడు, ఓకేనా? మనకి గోల్డ్ షాపు, షాపింగ్ వచ్చేవాళ్ళు, ప్లస్ వచ్చి మన శ్రీకృష్ణ టెంపుల్కి ఎక్కువ విజిటర్లు వస్తారు, మన వాళ్ళు షాప్ ఎవరైనా హాలిడే ఉండేవాళ్ళు వస్తారు. సో అక్కడే ఒక షాప్ అయితే ఓపెన్ చేశా, ప్రాసెసింగ్లో ఉంది. జస్ట్ 10 డేస్లో కంప్లీట్ అయిపోతుంది వర్క్. అక్కడ కొత్తగా ఇంకా 2 వీక్స్లో అయితే ఓపెన్ చేస్తాను.
వర్క్ అయితే 10 డేస్లో అయిపోతుంది. సో ఈ మంత్ క్రిస్మస్ లోపల, జనవరి 25 లోపల కొత్త షాప్ ఒకటి ఓపెన్ అవుతుంది, ఇంకొక షాప్ నాది. సో నాకైతే ఇప్పుడు వేకెన్సీస్ వచ్చి నా దగ్గర అయితే ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు, నో ప్రాబ్లం. డ్రైవర్స్ అయితే చాలు. నాకు టైలర్ కావాలి. టైలర్స్ ఎవరైనా సరే చెప్పండి. ఆల్ ఇన్ వన్ వచ్చిన వాళ్ళు అయితే ఇంకా బెస్ట్గా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఎక్కడన్నా ఇంతకుముందు గల్ఫ్లో వర్క్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. ప్లస్ మన ladies section A to Z ఏదైనా వర్క్ చేసేవాళ్ళు, పంజాబ్ డ్రెస్, బ్లౌజ్, ప్లస్ వచ్చి ఫ్రాక్స్ ఇవన్నీ కుట్టే వాళ్ళు ఉంటే కావాలి నాకు. ప్లస్ అరబిక్స్ ఎవరికైనా వచ్చేట్టుగా ఉంటే చెప్పండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా నో ప్రాబ్లం, అబ్జెక్షనే లేదు. అతి త్వరలో ఒక సిస్టర్ వస్తుంది సేల్స్ లేడీగా. మీ అందరూ తెలుసా సిస్టర్? ప్రతి దేశంలో మన తెలుగు వాళ్ళు అన్ని కంట్రీలో ఆ సిస్టర్ని చూశారు. సేల్స్ లేడీగా వస్తుంది ఆ సిస్టరు. మనమ్మ బ్రాంచ్లో దిగుతుంది, 9వ తేదీ దిగుతుంది ఆ సిస్టర్. సో నాకు కావాల్సింది సేల్స్ లేడీస్, డ్రైవర్స్ అయితే ఉన్నారు. నాకు కావాల్సింది మెయిన్ టైలర్స్. ఈవెన్ నలుగురు ఐదు మంది అయినా సరే, ఎగ్జాంపుల్ ఐదు మంది నాకు 100% అయితే టైలర్స్ కావాలి. ఇక్కడ ఒక ముగ్గురు కావాలి గల్లలి బ్రాంచ్లో. నెక్స్ట్ వచ్చి మన మనమాలో రెండో షాప్లో నాకు ఒక ఇద్దరు కావాలి టైలర్స్. టైలర్స్ ఎవరైనా ఉంటే, మన అరబిక్ బయట దేశాల్లో పనిచేసే వాళ్ళు ఉంటే చెప్పండి, 100% నేను తీసుకుంటాను. ఆఫ్ ఆఫ్ వచ్చిన వాళ్ళు వద్దు, పర్ఫెక్ట్గా కుట్టాలి, అలా ఉండాలి. ఓకే, నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వాల్సిన వాళ్ళు వేకెన్సీస్కి +973 కోడ్, బహ్రెయిన్ కోడ్ అది, 33101397. ఓకే, ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాల్ చేయండి. టైలర్స్ కోసం అయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you.